కేంద్ర మాజీ మంత్రి శివశంకర్ సతీమణి డాక్టర్ లక్ష్మీబాయి కన్నుమూత. కేంద్ర మాజీ మంత్రి దివంగత పుంజాల శివశంకర్ సతీమణి డాక్టర్ లక్ష్మీబాయి హైదరాబాద్ శివారు మామిడిపల్లిలోని నివాసంలోని అనారోగ్యంతో తుదిశ్వాస విడిచారు. నగరంలోని మహాప్రస్థానంలో ఆమె భౌతికకాయానికి మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో కుమారులు డాక్టర్ పి వినయ్ కుమార్ అంత్యక్రియలు అయితే నిర్వహించనున్నారు. లక్ష్మీబాయి సుప్రసిద్ధ వయోలిన్ విద్వాంసురాలు ద్వారం వెంకటస్వామి నాయుడి మేనకోడలు అనమాట. ఆమె తల్లిదండ్రుల స్వస్థలం ఏపీలోని అనకాపల్లి జిల్లా యలమంచిలి కాగా ఒడిశాలోని జైపు ఇక్కడ జైపురంలో స్థిరపడ్డారు. ఉత్కల్ విశ్వవిద్యాలయంలో బిఏ పూర్తి చేశాక బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో ఎంఏ చదివారు. శివశంకర్తో అక్కడ వివాహం అయ్యాక ఆమె ఇంటి బాధ్యతలు అయితే చేపట్టారన్నమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే వీరు కేంద్ర మంత్రికి సంబంధించి ఆయన అయితే వివాహం చేసుకోవడం అయితే జరిగింది. సో ఈవిడైతే చనిపోయిందనమాట. ఈవిడ కూడా ఆషామాషి వ్యక్తి అయితే కాదు. అయితే ప్రముఖులు లక్ష్మీబాయి మృతికి మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు, హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ సంతాపం తెలిపారు. లక్ష్మీబాయి ఒడిశాలో డిగ్రీ పూర్తి చేసిన ఆ రాష్ట్రం మొదటి మహిళగా పేరొందారని వెంకయ్యనాయుడు అయితే గుర్తు చేశారు. పిసిసి కార్యనిర్వాహక అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఒక ప్రకటనలో సంతాపం అయితే తెలియజేశారన్నమాట. సో ఈ విధంగా సో కీలక రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి అయితే చనిపోవడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.